యాంకర్గా తన కెరియర్ని స్టార్ట్ చేసి ఆ తర్వాత బిగ్ బాస్లో అలరించి తర్వాత ఇంకా కొన్ని ప్రోగ్రామ్స్తో ఎంటర్టైన్ చేస్తున్న యాంకర్ లాస్య అయితే ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తన భర్త మంజునాథ్, ఇద్దరు పిల్లల క్యూట్ మూమెంట్స్ ఫొటోస్ని అయితే షేర్ చేసుకుంటూ ఉంటుంది. అలాగే తన ఫ్రెండ్స్తో కలిసిన ఫొటోస్ని కూడా షేర్ చేసుకుంటూ ఉంటూ యాక్టివ్గా ఉంటుంది యాంకర్ లాస్య. ఇప్పుడైతే యాంకర్ లాస్య అయితే తన కొత్త ఇంటి కల అయితే నెరవేర్చుకుంది. ఆ ఇంటి గృహప్రవేశం అయితే అంగరంగ వైభవంగా తన స్నేహితులతో మటుకు చాలా అందంగా చేసుకుంది. మరి వాటికి సంబంధించిన ఫోటోలను అయితే తన సోషల్ మీడియా వేదిక ద్వారా అయితే షేర్ చేసుకుంది యాంకర్ లాస్య. మరి ఈ ఫోటోల్లో అయితే తన ఫ్రెండ్స్తో ఉన్న ఫొటోస్ని అయితే ఈ వీడియోలో అయితే మీరైతే చూసేయండి. మరి అప్పట్లో యాంకర్ లాస్య అయితే చీమా ఏనుగు జోకుల ద్వారా అయితే చాలా ఫేమస్ అయింది. మరి మీలో అయితే అలాంటి జోక్స్ ఇష్టపడే వాళ్ళు ఎవరున్నారో కామెంట్ చేయండి. అలాగే యాంకర్ లాస్య గృహప్రవేశానికి సంబంధించిన కొన్ని క్యూట్ మూమెంట్స్ ఫొటోస్ని అయితే ఈ వీడియోలో అయితే మీరు చూసేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.